హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఫ్రైడే కదండి. నేను అష్టలక్ష్మి టెంపుల్కి వెళ్ళానండి. రండి మీకు కూడా చూపిస్తాను. అష్టలక్ష్మి టెంపుల్ ఎక్కడ ఉంది అని అంటే kothapeta Vasavi colony హైదరాబాద్లో ఉందండి. ఈ అష్టలక్ష్మి టెంపుల్ వెళ్ళడానికి టికెట్ ఏమీ లేదండి. మనం అర్చన చేయించుకుంటేనే మాత్రమే టికెట్ తీసుకోవాలండి. అష్టలక్ష్మి టెంపుల్ టైమింగ్స్ ఏంటి అని అంటే morning six A M to twelve P M అండి. Evening five P M to nine P M అండి. ఒక ఫ్రైడే మాత్రమే వన్ అవర్ ఎక్స్ట్రా ఉంటుంది అనమాట. Six A M to one P M, five P M to ten P M అండి. ఇట్లాగా వచ్చిన తర్వాత ఇక్కడ ఉంటుందండి. కాళ్ళు కడుక్కొని ఇట్లా లోపలికి వెళ్ళాలండి అష్టలక్ష్మి దేవాలయం లోపలికి. ఇదిగోండి బయట కూడా చాలా బాగుంటుందండి చూడటానికి అష్టలక్ష్మి దేవాలయము. ఇక్కడ ఇట్లా లోపలికి రాగానే ఇట్లాగా గోదాదేవితో శ్రీమన్నారాయణ రూపము. తర్వాత ఇదిగోండి ఇక్కడ దీపాలంకరణ చేస్తారు ఎవ్రీ ఫ్రైడే, చాలా బాగుంటుందండి. ఇది ఇప్పుడు కొత్తగా రూల్ పెట్టారండి ఈ టెంపుల్లో. ఏంటి అంటే జడ వేసుకుని మాత్రమే మనకి లోపలికి వెళ్ళాలండి గుడి లోపలికి. పెద్దవాళ్ళకి లోపలికి వెళ్ళడానికి లిఫ్ట్ ఉందండి. ఇక్కడ మనకి కనిపిస్తున్నాయి కదా, ఈ మెట్ల ద్వారా మనం పైకి వెళ్ళొచ్చు అన్నమాట. మనం ముందు వెళ్ళగానే మనకి దర్శనం ఇచ్చేది వినాయక స్వామి అండి. వినాయక దర్శనం అయిన తర్వాత అష్టలక్ష్మిలు మనం దర్శనం చేసుకోవచ్చు అండి. అష్టలక్ష్మి చాలా బాగుంటారండి. మన రెండు కళ్ళు సరిపోవు, అంత బాగుంటుందండి లోపల టెంపుల్. ఇట్లా దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసిన తర్వాత శుక్రవారం ఏమేమి ఉంటాయి అని అంటే ఆరు గంటల ముప్పై నిమిషాలకు ఆదిలక్ష్మి సమేత శ్రీమన్నారాయణ స్వామి అభిషేకం ఉంటుందండి. ఉదయం తొమ్మిది గంటలకు కుంకుమార్చన, సాయంత్రం ఆరు గంటలకు గోపూజ, ఆరు గంటల ముప్పై నిమిషాలకు దీపాలంకరణ, ఏడు గంటల ముప్పై నిమిషాలకు సువర్ణ పుష్పార్చన ఉంటాయండి. ఇట్లాగా వాహనాలు కూడా మనం పూజ చేసుకోవచ్చండి. Two wheeler, three wheeler, car, ఇంకా పెద్ద పెద్ద వాహనాలు కూడా అక్కడ ఇచ్చారండి. టికెట్ ఎంతెంత ఉంటుందని దాని ప్రకారం మనము పూజ చేయించుకోవచ్చు అనమాట. ఈ అష్టలక్ష్మి టెంపుల్లో తిరుపతి లాగానే ట్రెడిషనల్ డ్రెస్లోనే వెళ్ళాలండి. వెస్ట్రన్ డ్రెస్లో వెళ్ళడానికి వీలుండదు. ఈ అష్టలక్ష్మి దేవాలయంలో నందగోకులంలో గోశాలలో సుమారు ముప్పై ఆవులు ఉన్నాయండి. వాటిని పోషణార్థము భక్తులు విరాళాలు కూడా ఇవ్వవచ్చునండి. పచ్చగడ్డికి ఒక ఆవుకి ఒక నెలకి పదిహేను వందల రూపాయలండి. ఎండుగడ్డికి ఒక ఆవుకి ఒక నెలకి వెయ్యి రూపాయలండి. కంది సున్నికి ఒక ఆవుకి ఒక నెలకి పదిహేను వందల రూపాయలండి. కుట్టికి ఒక ఆవుకి ఒక నెలకి పదివేలు వెయ్యి రూపాయలండి. ఇట్లాగా అన్నదానంకి టికెట్స్ ఇస్తారండి. ఆ టికెట్స్ తీసుకొని మనం ఇట్లా లైన్లో నుంచోవాలన్నమాట. అంతేకాకుండా మనకి ప్రసాదం కౌంటర్ కూడా ఉంటుందండి. ఈ ప్రసాదం కౌంటర్లో ఏమేమి ఉంటాయంటే ఇంకా అభిషేకం లడ్డు, లడ్డు, నార్మల్ లడ్డు, పులిహార, వడ ఉంటాయండి. అభిషేకం లడ్డు హండ్రెడ్ రూపీస్ అనమాట. లడ్డు, వడ, నార్మల్ లడ్డు, పులిహార అవి ట్వంటీ ట్వంటీ రూపీస్ అండి. ఇక్కడ అన్నదానం చేస్తారండి. అన్నదానం టైమింగ్స్ ఏంటి అని అంటే twelve P M to two P M అండి. ఎవ్రీ ఫ్రైడే సండే చేస్తారనమాట. వీక్లీ టూ డేస్ చేస్తారండి అన్నదానము. ఇదిగోండి ఇక్కడ ఇక్కడ ఇటు నుంచి పైకి వెళ్తే పైన ఉంటుందండి అన్నదానము.
ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే please subscribe to Srenika vlogs. Thank you for watching. Bye friends.